Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
కావలిపట్టణం 30వ వార్డు టీడీపీ నాయకుడు కోట శ్రీధర్ కుమార్తె వెంకట నిర్మయి పుష్పాలంకరణ మహోత్సవం ఆదివారం బృందావన హౌసింగ్ కాలనీ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఆర్యవైశ్య సంఘ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకను విజయవంతం చేశారు. ఈ వేడుకకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరు కాలేకపోవడంతో సోమవారం ప్రత్యేకంగా కోట శ్రీధర్ నివాసానికి ఎమ్మెల్యే విచ్చేసి వారి కుమార్తెను ఆశీర్వదించారు. మంచి భవిష్యత్తు, ఆయురారోగ్యాలు కలగాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఎమ్మెల్యేని కోట దంపతులు, ఆర్యవైశ్య ప్రముఖులు హృదయపూర్వకంగా స్వాగతం పలికారు. శాలువా కప్పి ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులతో ఎమ్మెల్యే స్నేహపూర్వకంగా మాట్లాడారు. ప్రజల పట్ల ఎమ్మెల్యేకి అనుబంధం మరియు ఆప్యాయత మరొకసారి ప్రతిబింబించింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.